హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు Usirikaya Pulihora చేసుకోబోతున్నాము. ఈ Usirikaya Pulihora అయితే చాలా బాగుంటుంది. దీనిలో చాలా పోషకాలు ఉన్నాయండి. ఇది ఇమ్యూనిటీ పవర్ పెంచిద్ది, షుగర్కి మంచిది, హెయిర్కి మంచిది, హార్ట్కి మంచిది. ఈ ఉసిరికాయ వాడటం వల్ల రోజు ఒక్క కాయ వాడుకుంటే మంచి ఆరోగ్యాన్ని, 10 రోగాలకు సమాధానం చెప్పిద్ది. ఈరోజు పులిహోర ఎట్ట చేసుకోవాలో చూద్దామండి. పులిహోర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సినవి అండి, ఒక గ్లాసు పావు కేజీలోపు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇంట్లో వాడుకునే రైసే. అవి 2 సార్లు కడిగి గ్లాసు పోసి, గ్లాసు ముప్పావు గ్లాసు పోసాను. ఒక గ్లాసు, గ్లాసున్నరకి కొంచెం ఎక్కువగా పోసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నా అన్నం పొడి పొడిలాడటానికి. ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుని స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ రానిద్దాము. ఒక గ్లాస్ బియ్యానికి ఇవి 5 ఉసిరికాయలు తీసుకున్నా. ఉసిరికాయలు అయితే నాటు ఉసిరికాయలు, ఇవి చాలా పుల్లగా బాగుంటాయి. పులిహోర కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఈ టైంలో వచ్చే, ఈ మాసంలో వచ్చే ఉసిరికాయలు పులుపు ఉంటాయి. ఆ తర్వాత కాయలు హైబ్రిడ్ కాయలు వగరు ఉంటాయి. ఇది 3 విజిల్స్కి అన్నం అయితే ఉడికిపోయింది. విజిల్ ఎమ్మటే తీసేసి అన్నం ఒక్కసారి ఇట్టు కలుపుకుంటే ఆరిపోద్ది, పొడి పొడి ఆడిపోద్ది. ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, అన్నం పొడి పొడి ఆడుతుంది. దీనికి కావాల్సినవి పావు స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు. ఈ మిక్సీ వేసుకుందాము, పొడి చేసుకుందాము. 5 ఉసిరికాయలు కోసుకున్నాం కదా, పొడి పొడిగా చెక్క బద్దాగా వేసుకుందాం. పొలుకు పొలుగ్గా వేసుకోవాలి, మెత్తగా వేసుకోకుండా. ఈ పొలుకు అన్నంలో తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. దీనికి ఒక 4 స్పూన్ల ఆయిల్ స్టవ్ మీద బాండీ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఒక 2 స్పూన్లు పల్లీలు కూడా వేసుకుని ఈ ముందలు వేయించి తీసేసుకుందాము. పల్లీలు బాగా వేగాలి కదా, బాగా వేగితే కరకరమంట బాగుంటాయి. ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక పావు స్పూను జీలకర్ర వేసుకుందాము. పప్పు పెట్టుకుని 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. 4 పచ్చిమిర్చీలు, మిక్సీ వేసుకున్న ఉసిరికాయ పొడి, ఉసిరికాయ పేస్టు కొంచెం చెక్క బద్దాగా వేసుకున్నాము. తింటుంటే అన్నంలో పులిహోరలో కొంచెం పొలుకు తగిలి చాలా బాగుంటుంది. మనం వేయించుకున్న పల్లీలు కూడా వేసి కొంచెం ఒక అర నిమిషం మాత్రం వేయించుకోవాలి. అది మిక్సీ వేసుకున్న పొడి, ధనియాలు, నువ్వుల పొడి కూడా వేసుకుని కాసేపు సిమ్లో పెట్టి వేయించుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, కొంచెం వేగితే పచ్చివాసన పోయిందాక పులిహోర చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ కట్టేసుకుని మనం అన్నం వేసుకుందాము. అన్నం వేసి తిప్పి కలుపుకుందాము.
అన్నం కలుపుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ మీరు ఉసిరికాయలతో పాటు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. పసుపు సాల్టు ఉసిరికాయ ముక్కల్లో వేసి మిక్సీ వేసుకోవచ్చు. నేను ఇదిగో అన్నం కలుపుకుని అన్నంలో వేసుకుంటున్నాను. ఈ ఉసిరికాయ ఒగరు తగ్గాలంటే కొంచెం ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. అప్పుడు ఆ ఒగరు తగ్గి ఉసిరికాయలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఉసిరికాయ ముక్కలు పొలుకు తగులుతా అన్నీ కలుపుకున్నాం. కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకున్నాం కదా. ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఉసిరికాయ పులిహోర ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరికాయ పులిహోర చేసుకోండి. కార్తీక మాసంలో మనం ఎక్కడికి వెళ్ళినా వనభోజనాల్లో పులిహోర తప్పకుండా పెడతారు. కానీ ఉసిరికాయ పులిహోర ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంది, మంచి హెల్తీ కూడా.